హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను ఒక మంచి పిండి వంట చేసి చూపిస్తాను. అది పప్పు చేకోడి అన్నమాట. ఈ పప్పు చేకోడి అనేది పిల్లలు కానించి పెద్దోళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కనుక స్కూల్కి వెళ్ళినా సీసాల్లో పెట్టి బళ్ళ మీద కూడా చాలా అమ్ముతారన్నమాట. చాలా ఇష్టంగా కొనుక్కొని తింటారు. మనం కూడా చిన్నతనంలో తినే ఉంటాం, చాలామంది గుర్తుండి ఉంటుంది. ఆ ఐటమ్ ఈ రోజున మీకు నేను చేసి చూపిస్తాను. ఈ పప్పు చేకోడీలు అనేవి సింపుల్గా మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మంచి రుచిగల ఐటమ్ అన్నమాట ఇది. అందుకనే మీరు కూడా చూసి చక్కగా చేసుకోవచ్చు. ఇంటిల్లిపాది స్టాక్ పెట్టుకుని హ్యాపీగా తినాలనుకున్నప్పుడల్లా ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా తినొచ్చు అనమాట. అలాంటి పప్పు చేకోడని ఈరోజు నేను మీకు చేసి చూపిస్తా. ఓకే, చూసారండి, విపరీతమైన గాలులకి మంచి పందిరి పడిపోయింది. ప్రకృతి కదండి, దాని ముందు ఎవరైనా తలంచాల్సిందే. అందులో ఈ పొలాల మీద ఓపెన్ ప్లేస్ కదా, విపరీతమైన గాలేసింది మొన్న నిన్న. అలాగే ఈమె కింద కూర్చుంది. అందుకని ఈరోజు నేను మీకు లోపల వంట చేసి చూపిస్తాను. ఓకే, ఇదిగోండి మన పప్పు చెగోడికి కావాల్సిన పదార్థాలను ఇక్కడ ఉన్నాయి. ఉప్పు కారం దగ్గర పెట్టుకోండి. అలాగే ఒక కప్పు బియ్యం పిండి, సగం కప్పు మైదా పిండి. ఇవి మాత్రం బియ్యం పిండి ఎంత వేస్తామో అందులో సగం మాత్రమే మైదా పిండి వేసుకోవాలి. ఓకే, అలాగే నాలుగైదు గంటల సేపు నానబెట్టిన మూడు వందల గ్రాముల పచ్చిశనగపప్పు, నేనైతే ఒక చెంచా కుంకుమ పువ్వు వేస్తున్నాను, మీరు ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఓకే, ఇవండి మన పప్పు చేగోడికి కావాల్సిన పదార్థాలు. ముందుగా మనం నానబెట్టుకున్న శనగపప్పుని నీళ్ళన్నీ తీసేసి ఒక ట్రేలో వేసి చక్కగా ఆరబెట్టుకుందాం. మంచిగా గాలికి ఆరాలండి. ఇప్పుడు పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. పొయ్యి మీద కుండ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే పిండి కొలుసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర నీళ్లు పోసుకుందాం. నీళ్ళల్లో ఒక చెంచా ఉప్పు, ఒక చెంచా కారం, అలాగే కుంకుమ పువ్వు కూడా వేసుకుని కొంచెం మరగనిద్దాం. ఇదిగోండి, నీళ్లు ఈ విధంగా మరిగేటప్పుడు బియ్యం పిండి వెంటనే మైదా పిండి కూడా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఇది ఇలా కలిపేటప్పుడే రెండు చెంచాలు ఆయిల్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి ఇలా కలుపుకొని వేరే బేసిన్లోకి తీసుకుని బాగా కలుపుకోవాలన్నమాట.
ఇదిగో చూసారా, ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం. ఐదు నిమిషాలు అయిందండి. ఇప్పుడు నేను చూపించిన విధంగానే చేసుకోండి. ఇలా కొంచెం పిండి తీసుకుని దీన్ని చక్కగా రోల్ చేసుకోవాలండి. రోల్ చేసుకున్న తర్వాత మనం చేసుకునే చేగోడికి ఎంతైతే ఈ రోల్ సరిపోద్దో అంతే ఉంచుకుని మిగతాది కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఆరబెట్టుకున్న శనగపప్పు తీసుకుని ఈ రోల్ని శనగపప్పు మీదుగా ఒక్కసారి అలా అని ఇలా అన్నాం అనుకోండి, శనగపప్పు మొత్తం రోలుకు అతుక్కుంటుంది. ఇలా రౌండ్గా చుట్టుకుని రెండు అంచులు ఒక్కచోట పట్టుకుని ఇలా నొక్కితే సరిపోతుంది. పిండి మాత్రం ఆరిపోకుండా పైన కవర్ చేస్తూ ఏదన్నా మూత ఉండాలండి. మనం తీసేటప్పుడు తీసుకుని మళ్ళీ మూత కవర్ చేసుకోవాలి. ఓకే, ఇదే విధంగా చేగోడీలన్నీ ఒక ట్రేలో తయారు చేసి పెట్టుకుని ఒక వాయికి ఇన్నని చొప్పున వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకుని నూనె వేడి చేసుకుందామండి. నూనె మాత్రం ఫుల్గా వేడెక్కకూడదండి, అరవై శాతం మాత్రమే వేడెక్కాలి, ఇది గుర్తుంచుకోండి. నూనె కాగిందో లేదో తెలుసుకోవాలంటే ఇలా చిన్న పిండి ముద్ద తీసుకుని అందులో వేస్తే చక్కగా నురుగులతో పాటు కాలి ఆ పిండి ముద్ద పైకి వస్తుంది. అప్పుడే నూనె రెడీ అయినట్టు అన్నమాట. ఇలా చేగోడీలన్నీ వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు కదపకుండా అలాగే ఉంచేసేయాలి. కదిపితే చెడిపోతుంది. ఒక్క రెండు నిమిషాల పాటు అలాగే వదిలేసామనుకోండి, అవే చక్కగా పైన తేలుతాయి. చూసారా, ఈ విధంగా పైకి తేలుతాయి. ఇలా పైకి తేలినప్పుడు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తిరగివేసుకుంటూ చక్కగా ఒకే కలర్ వచ్చేట్టుగా కాల్చుకోవాలి. చూసారండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇందులో ఫుడ్ కలర్ వేసుకుంటే ఇంకొంచెం కలర్ వస్తుందండి. మనకి కలర్ కాదండి ముఖ్యం, తినటానికి టేస్ట్గా ఉండాలి, చక్కగా కరకరలాడుతూ ఉండాలి. అయిపోయిందండి ఇది. తీసేసుకుని ఇంకో వాయి వేసుకుందాం. అన్నీ ఈ విధంగానే ఒకే కలర్ వచ్చే విధంగా కాల్చుకుంటే సరిపోతుందండి.
నేను వేసిన కప్పున్నర పిండికి నాకు సుమారు నూట ముప్పై వచ్చినాయండి. అన్నీ నిదానంగా శ్రద్ధగా చేసుకుంటే అన్నీ కూడా కరకరలాడుతూ చక్కగా వస్తాయండి. అయిపోయిందండి, ఇక తీసేసుకుందాం. ఇద్దరు మనుషులు కనుక ఉండి చక్కగా ఓపిగ్గా నిదానంగా చేసుకుంటే కరకరలాడే అతి రుచికరమైన పప్పు చేకోడీలు రెడీ అన్నమాట. ఉండి లతమ్మో, నేను వస్తా, ఒక్కదాన్ని నరకబాకు. చూసారండి చేకోడీలు మొత్తం ఎలా కాల్చుకున్నామో, ఇలా ఒకే రంగులో వచ్చేటట్టు కాల్చుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఒక్క రెండు చేకోడీలు టేస్ట్ చేసేసి వెళ్ళి పందిరి పడిపోయింది కదా, మా వాడికి హెల్ప్ చేసి ఇద్దరం కలిసి ఆకంతా తీసి అవతల పడేసుకుందాం. ఓకే, కర్ర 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 కర్రలాడుతున్నాయి. నోట్లో సౌండ్ నాకు చెవులకు వచ్చేస్తుంది. చాలా బాగా కాలినాయండి. టేస్ట్ అయితే అల్టిమేట్, ఇంకా చెప్పవసరం లేదు. ఇలా తింటుంటే నాకు చిన్నతనం రోజులు గుర్తొచ్చినాయండి. మా ఫ్రెండ్స్ నలుగురు ఐదుగురు కలిసి ఇలా షాపులో ఇలా చేగొడుగులు అనుకుని నిక్కర్ జేబులో పై జేబులో వేసుకుని లాస్ట్ బెంచ్లో కూర్చుని మాస్టర్ గారు బోర్డు మీద తిరిగి ఏమైనా రాసేటప్పుడు కర్ర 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 కొరికేసుకునేవాళ్ళం. ఆయన ఇటు తిరిగి ఎక్కడరా సౌండ్ వస్తుంది అనేవాళ్ళు, ఏమి తెలియనట్టుగా అంతే అలా చూసేవాళ్ళం. ఇలా నేనే కాదు, చాలామంది ఎలాగ చేస్తుంటారు. చిన్నతనంలో ఆ అల్లరి అలాంటిది, ఆ తీపి జ్ఞాపకాలు అలాంటివి. మళ్ళీ మీరు కూడా నేను చెప్పింది విని పాత రోజులు గుర్తు తెచ్చుకోండి. చాలా మంచి మధురాను స్మృతులండి, మధుర స్మృతులు. అలాంటివి మళ్ళీ రావు కూడా మనకి, ఎందుకంటే మన కింద నుంచి పైకి వచ్చాం కాబట్టి ఆ రోజులు మళ్ళీ రావు. ఈ చేకోడి ఇప్పుడు తింటంటే ఆ రోజులు గుర్తొచ్చి ఆ మధురానుభూతుల్ని ఇప్పుడు మీతో నేను పంచుకున్నాను. మీరు కూడా ఇదే మెజర్మెంట్తో తప్పకుండా ట్రై చేయండి. మంచి పప్పు చేకోడీలు తిన్నంత తృప్తి మీకు కలగాల. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మా ఆవిడొక్కటే కష్టపడుతున్నానండి, అక్కడికి వెళ్ళి పార్టిసిపేట్ చేయాలి నేను కూడా. లతమ్మ చాలా ఆకు తీసావు చూసారండి. ఈ ఆకంతా ఇప్పుడు నరికి అవతలకు పడేసి మళ్ళీ పందిరంతా ఇప్పేసి మళ్ళీ నీట్గా పందిరేసుకోవాలండి, ఎందుకంటే మాకు వంటకి నీడ కావాలి కదా. అందుకనే ఇలా నరికేసి తీసి మొత్తం ఈజీగా రెండు మూడు రోజులు పట్టుద్దండి ఈ పని అంతా అయ్యేసరికి. తప్పదు కదండి, మన పని మనం చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఇలా చేస్తే శారీరక శ్రమ, మనకు ఆరోగ్యం ఆరోగ్యం అన్నీ వస్తాయి కదండి. అందుకే తప్పకుండా మన పని మనం చేసుకోవాల్సిందే. ఆహా, ఓకే అండి, ఇక పనిలో పడితే మీతో మాట్లాడడానికి ఉండదు. ఉంటానండి, బాయ్.